నమస్కారం, welcome back to our channel. మీకు ఎవరికైతే రైతు భరోసా పడలేదో ఇక మీకు డబ్బులు అనేవి పడుతున్నాయా లేదా అనే పూర్తి స్థాయి సమాచారం కూడా ఈ వీడియోలను అయితే చాలా స్పష్టంగా కూడా వివరించడం అయితే జరుగుతుంది. రైతు భరోసా డబ్బులు అనేవి మీకు పడ్డాయా లేదా తప్పకుండా అయితే తెలియజేయగలరన్నమాట. ముందుగాలు ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి అయితే మూడు ఎకరాల వరకు అయితే విడుదల చేసినట్టయితే తెలుస్తుంది. మిగతా నాలుగు నుండి పది ఎకరాల వరకు ఎప్పుడు పడుతున్నాయి. అలాగే చాలామంది రైతన్నలు అయితే అసలు డబ్బులు అనేవి పడుతున్నాయి అయితే మాకైతే నమ్మకం అనేది పూర్తి అని అయితే పోయింది. మరికొందరేమో మాకు రెండు ఎకరాలు ఉన్నాయి అయినా కూడా సరిగ్గా డబ్బులు అనేవి అయితే సరిగ్గా మాకు సరిగ్గా ఏవైతే ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున ఇస్తామన్న ప్రభుత్వం సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున, అంటే ఎకరాకు పదహారు ఇప్పుడు మనకు ఆరు వేల రూపాయల చొప్పున అంటే చాలామందికి అయితే సారీ నాలుగు వేల రూపాయలు కానివ్వచ్చు, లేకపోతే ఎకరాకు ఐదు వేల రూపాయలు కూడా చాలామందికి అయితే పడలేదని అయితే చెప్పడం జరిగింది. కొంతమందికి అయితే ఎకరాకు నాలుగు వేల రూపాయలు పడ్డాయి, రెండు ఎకరాలకు సంబంధించి కూడా కొంతమందికి పదివేలు పడ్డాయి, పన్నెండు వేలు పడాల్సి అయితే అయితే చాలామంది అయితే అన్న చెప్పడం జరిగింది డబ్బులు అనేవి అయితే మాకు ఇంకా పడలేదు, అసలు డబ్బులు అనేవి ఎప్పుడు పడుతున్నాయి అని అయితే చైదు రైతులు అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక మిగతా నాలుగు ఐదు ఆరు ఏడు పది ఎకరాల వరకు అయితే మార్చి పదిహేను లోపు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట ప్రభుత్వం. సో ఇక information అయితే ప్రతి ఒక్క రైతులకైతే వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటివరకు ఎవరికైతే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు పడలేదో వాళ్ళందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసాను అయితే ఈ మనకు ఐదు ఎకరాల వరకు అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. ఇక మిగతా ఐదు ఎకరాలు అంటే చాలామంది అయితే చెప్పడం జరిగింది మూడు ఎకరాలు ఉంది. ఇక మూడు ఎకరాలు అంటే ఇక మీరు అన్నమాట ఎట్లున్నదో రాష్ట్రంలో ఈ రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే చాలా అంటే చాలా చెప్పి చెప్పి అలసిపోవడం అయితే జరిగిందన్నమాట. ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఎలాంటి అప్డేట్స్ కూడా సరిగ్గా రావడం అయితే లేదన్నమాట. మరి మనకి ఎట్లా తెలుసు అంటే మూడు ఎకరాలకు సంబంధించి అయితే డేటాని అయితే రావడం అయితే జరిగింది. సో ఈ యొక్క information ప్రతి ఒక్క రైతులకైతే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు ముందుగా మిస్ అవ్వద్దంటూ ఉంటే తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే అవ్వండి.